July 24న మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది సామాన్యమైనది కాదు, అతీత శక్తివంతమైనది. అలానే కాకుండా ఈ అమావాస్య చాలా పవర్తో వస్తుందని మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. అందుకే ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చెయ్యండి. ఇలా చేస్తే 7 తరాలకు సరిపడ్డ డబ్బు వచ్చి పడుతుందండి. అలానే కాకుండా మీ ఇంట్లోకి ఏంటంటే గనక సంపాదన విపరీతంగా ఆకర్షిస్తుందని చెప్పొచ్చు. కలబంద మొక్క అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ మొక్క అని చెప్పొచ్చండి. కలబంద మొక్క గురించి శాస్త్రాల్లో చాలా ప్రస్తావన ఉందన్నమాట. ముఖ్యంగా ఎవరైతే అమావాస్య రోజున కలబంద మొక్కని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే గనక ముగ్గురమ్మల అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా 33 కోట్ల మంది అంటే రూపంగా కలబంద మొక్కను కూడా భావిస్తారు. ముగ్గురమ్మల రూపంగా కూడా కలబంద మొక్కని ఏంటంటే గనక భావిస్తూ ఉంటారు. ముగ్గురు అంటే దేవతలు ఏంటంటే గనక కలబంద మొక్కలో నివసిస్తూ ఉంటారని మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. సరస్వతీదేవి, పార్వతీదేవి, లక్ష్మీదేవి కలబంద మొక్కలో ఉంటారనమాట. కలబంద మొక్క ఏంటంటే గనక అదృష్ట మొక్కగా కూడా పరిగణించబడుతుంది. కలబంద మొక్క ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏంటంటే గనక మనశ్శాంతి ఎక్కువగా ఉంటుంది, నెగిటివ్ అనేది తక్కువగా ఉంటుంది, పాజిటివ్ అనేది ఎక్కువగా పెరుగుతూ ఉంటుందన్నమాట. కలబంద మొక్క ఏంటంటే గనక చెప్పాలంటే మన ఇంట్లోకి ఏంటంటే చెడును ఆకర్షించకుండా అడ్డుకోవటానికి కలబంద మొక్క కూడా ఉపయోగపడుతుందండి. అలానే కాకుండా కలబంద మొక్క కూడా ఏంటంటే చాలా పవిత్రమైన మొక్కగా పరిగణించబడుతుందన్నమాట. నార్మల్గా కలబంద మొక్క రోజు కలబంద మనం ఏంటంటే గనక ఇంటికి ఇలా పీక్కొచ్చుకోవాలండి. ఇలా తెచ్చేసుకుని పరిహారం చేయాలన్నమాట. ఏం చేయాలి, అలానే కాకుండా అమావాస్య రోజు ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య అండి చాలా శక్తివంతమైనది అనమాట. మనకేంటంటే శ్రావణ మాసానికి ముందు అమావాస్య వస్తుంది. ఇలా రావటం చాలా విశేషం అని చెప్పొచ్చు. చెడుని తొలగించుకుని మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు. అలానే కాకుండా అద్భుతమైన శక్తులతో కూడి అమావాస్య రావటం అనేది జరుగుతుందన్నమాట. అమావాస్యకి ఏంటంటే కనుక అతీత శక్తులు ఉంటాయి. అలానే కాకుండా కొంచెం పవర్ కూడా ఉంటుంది. ఈ రోజున ఏంటంటే కనుక ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. అలానే ఏంటంటే అమావాస్య అనేది చాలా ఏంటంటే అదృష్ట శక్తులతో కూడా ఒక్కొక్కసారి కూడి వస్తుందన్నమాట. ఇప్పుడు వస్తుంది కదా అమావాస్య, కొంచెం శక్తివంతమైనదే కదండి. ఈ అమావాస్య రోజున ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలు ఖచ్చితంగా ఆచరించాలి. చాలా మందికి తెలుసు, కానీ తెలిసినా కానీ కొంతమంది ఏంటంటే కనుక ఆచరించరనమాట. అలా ఆచరించక ఇబ్బందులు పడతారు, కష్టాల పాలవుతారు, చాలా ఏంటంటే కనుక దుఃఖాలను అనుభవిస్తూ ఉంటారని చెప్పొచ్చు. అందుకే అమావాస్య రోజు అండి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దూర ప్రయాణాలు అయితే చేయకండి. వాటి ద్వారా మీకు ఏంటంటే ఇబ్బంది కలుగుతుందన్నమాట. అలానే కాకుండా మీరు ముఖ్యంగా అమావాస్య రోజున నల్లటి వస్త్రాలు, బ్లూ కలర్లో ఉండే బట్టలు, గ్రే కలర్లో ఉండే బట్టలు ధరించకూడదు. ఇవి నిషేధం. చాలా మంది కూడా ఇవి ఆచరిస్తారు. మనం కూడా ఆచరించడం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. వీటి ద్వారా ఏంటంటే కనుక ఎంతో కొంత చెడు అనేది మనకు చేకూరుతుంది. వాటి ద్వారా ఏంటంటే కనుక మనకు చాలా వరకు కూడా ఇబ్బందులు కలుగుతాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ 3 జతల్లో ఉండే బట్టలు అంటే 3 రంగులో ఉండే బట్టలు వేసుకోకండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజండి నార్మల్గా చెప్పాలంటే కనుక మనమంటే గిట్టని వారింటికి కానీ, లేదంటే కనుక మీరు అంటే ఎవరైనా ఇంటికి కానీ వెళ్ళటం ఇలా చెయ్యకండి. అమావాస్య మనం ముందే చెప్పాం కదా, ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుందని. అలా మనం ఏంటంటే ఎవరైనా పడని వాళ్ళ ఇంటికి కావచ్చు, తెలిసిన వాళ్ళ ఇంటికి కావచ్చు, కొంతమంది ఇంట్లో బాగుండవు కదండి. అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్తే ఏమవుతుందంటే కనుక వాళ్ళ ఇంట్లో ఉండే చెడంతా కూడా మన ఇంటికి వస్తుంది, మన ద్వారా మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మనని ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది, మనని ఏంటంటే కనుక అస్తవ్యస్తం చేస్తుంది అనమాట. అందుకే కొంచెం జాగ్రత్త వహించండి. రోడ్ల మీద నడిచేటప్పుడు కూడా చూసుకోవాలండి, మంచి ఉంటుంది చెడు ఉంటుంది కాబట్టి తీసేసుకుని రోడ్ల మీదే పడేస్తారు కదా, అందుకే రోడ్ల మీద కొంచెం చూసుకుంటూ నడవండి. ఇంకా ఆ తర్వాత అమావాస్య రోజున ఏంటంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోవటం, ఇంటిల్లి పాది కూడా ఏంటంటే కనుక తలస్నానం చెయ్యటం, అలానే ఇంట్లో ధూపం వేసుకోవటం ఇలాంటివి చెయ్యాలి. ఇలా చేస్తేనే దుష్టశక్తులు ఇంట్లోకి రావని ఒక నమ్మకం అనమాట. కాబట్టి మీ ఇంట్లో కూడా మీరు ధూపం వేసుకోవటం, ఇంట్లో మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించండి. నార్మల్గా అమావాస్య అమ్మవారికి అంకితం చేయబడుతుందన్నమాట. తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది అమావాస్యను. కాబట్టి అమ్మవారికి ఏంటంటే కనుక చిన్న దీపం పెట్టినా సరేనండి, లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్య వర్షాన్ని ఇంట్లో కురిపిస్తుందన్నమాట. తలస్నానం చేస్తే ఏంటంటే కనుక జన్మాంతర దరిద్రాలు ఆ నీటి ద్వారా పోతాయని ఒక నమ్మకం. కాబట్టి ఇలా ఏంటంటే కనుక శుచిగా స్నానం చెయ్యండి. ఇంకా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించుకోండి. ఇంట్లో ఈ విధి విధానాలను ఆచరించండి. అమావాస్య రోజున ఏంటంటే కనుక కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిదండి. ఏడేళ్ల దరిద్రం అనేది దూరం అయిపోతుంది, శని బాధల నుంచి కూడా విముక్తి కలుగుతుంది. నల్లదారం కట్టేటప్పుడు ఏంటంటే కనుక నల్ల దారానికండి చక్కగా ఏంటంటే కనుక మనము కొంచెమంత అంటే కర్పూరం పొడిని ఇలా రాసేసి మనం గనక నల్లదారాన్ని కాలికి కట్టుకుంటే మంచిదనమాట. కొంతమందికి ఎక్కువగా దిష్టి తాకుతూ ఉంటుంది, కొంతమంది దిష్టి వల్ల సఫర్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నల్లదారం చక్కగా ఉపయోగపడుతుంది, వాళ్ళని కాపాడుతూ ఉంటుంది, దిష్టి దరిదాపుల్లో కూడా రానివ్వకుండా అడ్డుకుంటుంది అనమాట. కాబట్టి నల్లదారాన్ని కాలికి కట్టుకోండి. ఆ తర్వాత ఇంకా కలబంద మొక్క అనేది మన ఇంటికి తెచ్చుకొని పరిహారం చేసుకోవాలి. కలబంద మొక్క ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది కాబట్టి కలబంద మొక్కని వేర్లతో సహా పీక్కొచ్చుకొని ఆ తర్వాత దాన్ని క్లీన్ చేసుకొని పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఎరుపు రంగు తాడుతో కట్టి దాన్ని ఏంటంటే కనుక తలకిందులుగా మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇలా వేలాడదీస్తే ఏమవుతుందంటే కనుక ఇంట్లో నరపీడ, నరదిష్టి అంటే చెడు దిష్టి, కనుదిష్టి ఉంటూ ఉంటుంది కదా, దాని నుంచి మనకు విముక్తి కలుగుతుంది. మన ఇంటికి దైవానుగ్రహం లేనే లేదని మనం బాధపడతాం కదండి. దైవానుగ్రహం కలిగించుకోవడానికి కూడా ఏంటంటే కనుక ఈ కలబంద మొక్క ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక కలబంద మొక్క అతీత పవిత్రమైనదండి, చాలా శక్తివంతమైనదనమాట. ముగ్గురమ్మలు ఉంటారు కాబట్టి ముగ్గురమ్మల వల్ల కూడా ఏంటంటే కనుక మనకు మంచి మేలు చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. పార్వతీదేవి, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఈ ముగ్గురమ్మలు మన ఇంట్లో ఉంటే మన ఇల్లు అంటే వెలిగిపోతూ ఉంటుంది, ఐశ్వర్యంతో నిండిపోతుంది, అభివృద్ధిలో కూడా మన ఇల్లు ఏంటంటే కనుక ముందుంటుంది. మనం ఏంటంటే కనుక నుండి చక్కగా లైఫ్లో ఎదగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి కలబంద మొక్క పరిహారం అనేది ఖచ్చితంగా చేయాలని శాస్త్రాల్లో అంటే చెప్పబడుతుంది కాబట్టి ఆచరించుకోండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కలబంద మొక్క అదృష్ట మొక్క. ఎందుకంటే కనుక గుర్తుపెట్టుకోండి, కలబంద మొక్క కడితే మనకు ధన సమస్య కూడా తీరిపోతుంది, రుణబాధ తీరిపోతుంది, ధనం రావటం అనేది ప్రారంభమవుతుంది. విపరీతమైన కష్టాలుంటే అవి కూడా పోతాయి. చాలా వరకు కూడా మనకు మేలు చేకూర్చడానికి కలబంద మొక్క పరిహారం అనేది ఉపయోగపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కొంతమంది ఇండ్ల దగ్గర మనం గనక గమనించుకున్నట్టయితే కలబంద మొక్కనండి ఇలా తలకిందులుగా వేలాడదీసి ఉంటుంది. ఎక్కడ చూసినా ఉంటూ ఉంటుంది, కట్టుకుంటారు చాలా మంది కూడా కలబందని. కానీ కొంతమంది ఏంటంటే కనుక నమ్మరు, ఇది కొంచెం బ్యూటీ కోసమే ఉపయోగిస్తారు, దీనివల్ల ఏం ప్రయోజనం ఉండదు అనుకుంటారు. కానీ ఇంటి గుమ్మానికి కూడా కట్టుకోవడం వల్ల మంచి ప్రయోజనాలు ఉంటాయని చాలా మందికి తెలియదనమాట. ఇంటి పరంగా మీరు చేసుకున్నా కానీ కలిసి రాదు కదండి కొంతమందికి ఏంటంటే కనుక, అలాంటి వాళ్ళకు కూడా ఈ కలబంద మొక్క అనేది ఉపయోగపడుతుందండి. ఒకసారి తెచ్చుకొని కట్టుకోండి, సరిపోతుంది. అంటే కనిపించేలాగా కట్టినా ఏం కాదు, అంటే చాలా మంది కట్టుకుంటారు కాబట్టి మనం కూడా కట్టేసుకోవచ్చు. ఒకవేళ కనిపించకుండా కట్టాలంటే కనుక ఒక చిన్న మండని అంటే కొమ్మని తెచ్చుకొని దానికంతా కూడా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టేసి అమావాస్య రోజున చక్కగా స్నానం చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని తర్వాత తెచ్చుకొని ఇంట్లో నుంచి అయినా సరే కట్టేసుకోండి. అలా కూడా ఏం పర్వాలేదనమాట. అలా కూడా మీకు మంచి జరుగుతుంది. కానీ అమావాస్య రోజునండి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లోకి దేవతలు ప్రవేశించరు, దైవానుగ్రహం లేదు, మాకెప్పుడు ఏదో ఒక బాధ, సమస్య, ఇబ్బంది అని మనం బాధపడతాం కదా. అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఇది 100% అంటే 100% జరిగి తీరుతుంది. కలబంద మొక్క కట్టినప్పటి నుంచి కూడా మీ ఇంటికి దైవానుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది, సకల దేవతలు మీ ఇంట్లో తిష్ట వేస్తారు. అలానే కాకుండా మీ ఇంట్లో ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తారు. మీ సంపాదన పెరగటంతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు అనేవి పోవటానికి ఎక్కువగా అవకాశం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే గనక అమావాస్య రోజున ఖచ్చితంగా కలబంద మొక్కతో పరిహారం చేయాలి. ఒకవేళ మీరు పాతది కట్టుకున్నారనుకోండి, అంటే పోయిన అమావాస్య కట్టామండి అది అలాగే ఉందంటే గనక తీసేసి మళ్ళీ కొత్త తెచ్చుకొని కట్టుకోండి. అలానే ఇంట్లో కూడా కలబంద మొక్కని పెట్టుకోండి. అలా పెడితే చాలా మంచిదనమాట. ఇంక ఇలా కట్టిన తర్వాత వారానికి ఒకసారి ధూపం వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా వరకు కూడా మనకు మంచి చేకూరుతుందనమాట. ఇంకొకటి ఏంటంటే కనుక కలబంద మొక్క మన ఇంట్లో మనం పెట్టుకుంటాం కదా తెచ్చుకొని, అలా పెట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక కలబంద మొక్క గుబూరుగా అంటే స్ట్రేట్గా పెరుగుతుందనుకోండి, ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉందనమాట. కలబంద మొక్క ఏంటంటే కనుక ఇంట్లో దేవతలు ఉంటే ఈ విధంగా ఏంటంటే కనుక సిమ్టమ్స్ ఇస్తూ ఉంటుందన్నమాట. అంటే కలబంద మొక్క ఎడమవైపుకు వాలి పెరిగితే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని అర్థం. స్ట్రేట్గా పెరిగితే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉందని అర్థం. గుబురుగా కూడా పెరిగితే. కలబంద మొక్క ఏంటంటే కనుక కుడివైపుకు వాలి పెరిగితే ఏంటంటే కనుక మీ యొక్క ఆర్థిక సమస్యలన్నీ కూడా పోతాయని అర్థం అనమాట. ఇలా కూడా కలబంద మొక్కతో అంచనా వేస్తారండి. అందుకే ఇప్పటి వరకు కూడా మీ ఇంట్లో కలబంద మొక్క లేదు, తెచ్చుకోలేదు, పెట్టుకోలేదంటే మాత్రం తెచ్చి పెట్టుకోండి. దానివల్ల ఇబ్బంది ఉండదు, మంచే ఉంటుంది, చెడు ఉండదు. కలబంద మొక్క ఏంటంటే కనుక తెచ్చేసుకుని మనం చక్కగా పెట్టుకొని దానికి నీటిని సమర్పించేటప్పుడు ప్రతిరోజు కూడా నమస్కారం చేసుకుంటూ నీటిని సమర్పించిన ముగ్గురు దేవతలకు నమస్కారం చేసినట్టే వాళ్లకు నీటిని సమర్పించినట్టే అని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించేసుకోండి. ఇంకా ఆ తర్వాత ఈ కలబంద మొక్క పరిహారం అనేది ఖచ్చితంగా అయితే చెయ్యండి. ఇది ఎక్కడైనా చెయ్యొచ్చండి. మనం వ్యాపారం చేస్తున్న మనకి ఏదైనా షాపులు ఉన్నాయంటే కూడా అక్కడ కూడా కట్టుకోవచ్చు, ఏం కాదు, ఇంటి పరంగా కూడా కట్టవచ్చు అనమాట. అమావాస్య రోజు కడితే ఏంటంటే మంచి జరుగుతుందన్నమాట. నార్మల్ రోజుల కంటే కూడా అమావాస్య రోజు కట్టుకుంటే చాలా మంచిదని పరిహార శాస్త్రంలో కూడా క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య రోజు ప్రయత్నించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా అమావాస్య రోజునండి మన ఇంటికి మంచివారు చెడువారు కూడా వస్తూ ఉంటారు కదా. వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఏదైనా గొడవలు జరిగాయి, ఇబ్బందులు జరిగాయి అనుకోండి, మనం ఏమనుకుంటామంటే కనుక వాళ్ళు వచ్చి వెళ్ళారు కాబట్టి ఇలా జరిగింది అనుకుంటారు కదా. అలాంటి అనుమానం ఉన్నా సరే ఇంట్లో ఏంటంటే కనుక చక్కగండి గుగ్గిలంతో ధూపం వేసేసుకోండి, సరిపోతుంది. నలుమూలల్లో దాగుండే దుష్టశక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. కలబంద మొక్క పరిహారం కూడా చేసుకోండి. కలబంద మొక్క పరిహారం కూడా మీకు మంచి మేలును చేకూరుస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. ఇక ఆ తర్వాత ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మనం ఇప్పుడు చెప్పే విధంగా యాలకులతో పరిహారం అనేది చేసుకోండి. నార్మల్గా చెప్పాలంటే కనుక యాలకులు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదండి. యాలకుల వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఖచ్చితంగా ప్రవేశిస్తుంది. కాబట్టి ఏంటంటే కనుక అమావాస్య రోజున మర్చిపోకుండా యాలకులను మీ ఇంటికి తెచ్చుకోండి. యాలకులను మీ ఇంటికి తెచ్చేసుకొని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే ఆగిపోయిన సంపాదన పెరగడంతో పాటు నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తుందన్నమాట. ధన సమస్య ఏదైతే ఉంటుందో అది తీరిపోతుంది. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కూడా పడుతుంది, దురదృష్టం అనేది పూర్తిగా తొలగిపోతుందన్నమాట. అమావాస్య రోజు యాలకులు ఇంటికి తెచ్చుకోవటం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఎందుకంటే అమావాస్యకు ఉండే శక్తి అతీత శక్తివంతమైన అమావాస్య. లక్ష్మీదేవికి ఇష్టము, యాలకులు కూడా ఇష్టం కాబట్టి ఆ తల్లికి ఇష్టమైన వస్తువు తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని పూజించుకొని ఆ తర్వాత దాన్ని పరిహారం చేసుకుంటే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని ఒక నమ్మకం. కాబట్టి చాలా మంది కూడా ఏంటంటే కనుక యాలకులను ఇంటికి తెచ్చుకుంటారండి. యాలకులు మీరు కూడా ఏంటంటే కనుక ఒక చిన్న ప్యాకెట్ని ఇంటికి ఖచ్చితంగా అయితే తెచ్చేసుకోండి. అంటే అందులో ఒక 5 ఉండేలాగా చూసుకోండి, ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోండి. ఆ రోజు మీరు దీపం పెడతారు కదా, దీపం పెట్టేటప్పుడు ఒక యాలకాయని తీసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకున్న తర్వాత ఆ యాలకాయని ఏంటంటే కనుక దీపంలో వేయండి. ఇలా వేయటం వల్ల ఏం జరుగుతుందో తెలుసా మీకు? దైవానుగ్రహం కలుగుతుంది. దేవుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీ అంటే ఉంటాయి. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. యాలకులకు చాలా పవర్ ఉంటుందండి. యాలకుల వల్ల ఏంటంటే కనుక చాలా వరకు కూడా అండి నష్టపోయిన వారు కూడా లాభ పొందుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎక్కువగా తీవ్రంగా నష్టాలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఒక్కసారి యాలకులతో పరిహారం చేసుకోండి. నార్మల్గా మీ జీవితంలో ఎప్పుడు కూడా అండి సక్సెస్ అనేది లేదు, అన్సక్సెస్నే చూస్తున్నామని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు అమావాస్య రోజున ఏంటంటే కనుక 5 యాలకులు తీసుకోండి. తీసేసుకొని కుడి చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పండి. ఇదంతా కూడా స్నానం చేసిన తర్వాత చేసుకోవాలి. స్నానం చేసిన తర్వాత చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా ఏంటంటే 5 యాలకులు తీసుకొని స్నానం చేసుకున్న తర్వాత మీరు చేతిలో పట్టుకోండి. ఏ పని కూడా జరగదు, అన్సక్సెస్ చూస్తూ ఉంటాం, మేము ఏదనుకున్నా కానీ మాకు కానే కాదండి, మాకెందుకు అండి, మాకు ఇలా జరుగుతుందండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు 5 యాలకులు తీసుకుని చక్కగా రావి చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. ఈ యాలకులు ఏంటంటే గనక చాలా పవిత్రతను కలిగి ఉంటాయి కాబట్టి 5 యాలకులు చేతిలో పట్టుకొని ఎప్పుడైతే సంకల్పం చెబుతామో అప్పుడు అదంతా కూడా చెడుని తీసేస్తాయి. మనం ఏదైతే సంకల్పం చెబుతామో దాన్ని ఏంటంటే గనక ఖచ్చితంగా ఇప్పుడు పని అవ్వట్లేదు కదా, అది పని జరిగేలాగా చేయటానికి ఈ యాలకులు ఉపయోగపడతాయి. మనం ఏంటంటే కనుక ఎప్పుడు ఫెయిల్యూర్ని చూస్తూ ఉంటాం, ఎప్పుడు బాధలు ఉంటూ ఉంటాయి కదా, అవి కూడా పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళేసి మీరు ఏంటంటే కనుక ముందుగా సంకల్పం చెప్పుకోండి. అమావాస్య రోజున రావి చెట్టుని తాకినా కానీ మీకు అద్భుత ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా రావి చెట్టు దగ్గర ఈ పనిని చేసుకున్నా కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా యాలకులు తీసేసుకొని మీరు అక్కడికి వెళ్ళేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మీ పనుల గురించి, మీకు అంటే ఫెయిల్యూర్ గురించి, అలానే కాకుండా ఇబ్బందుల గురించి మొత్తం కూడా చెప్పేసుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ యాలకుల నుండి మీరు గుర్తుపెట్టుకోండి, రావి చెట్టు మొదట్లో పెట్టండి. ఇలా పెట్టేసి మళ్ళీ నమస్కారం చేసుకోండి. ఎందుకంటే మన అవసరం కోసం మనం చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా చెప్పుకోవాలన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఇంకా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. చూడండి ఎంతలా రిజల్ట్ని పొందుతారు, ఎంతలా మీకు మంచి జరుగుతుందంటే కనుక మీరు నమ్మలేరనమాట. ఇప్పుడు ఆగిపోయిన పనులు కూడా జరగటానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా ఫెయిల్ అవుతున్నారు అంటే పాస్ అవ్వట్లేదు, సక్సెస్ అవ్వట్లేదు అనుకుంటారు కదా, వాళ్ళకి ఏంటంటే కనుక లైఫ్ అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చేంజ్ అయిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే సక్సెస్ని చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు వచ్చే అమావాస్య అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. కావున మీరేంటంటే మర్చిపోకుండా యాలకుల పరిహారం అనేది చెయ్యండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు. మార్పుని చూసి మీరే ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట, ఆశ్చర్యానికి గురవుతారు. అంత చక్కగా ఉపయోగపడే పరిహారము, అంటే అంత చక్కగా మీకు సిద్ధిస్తుందని చెప్పొచ్చు. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక యాలకులు అతీత శక్తివంతమైనవి, లక్ష్మీదేవికి అంకితం చేయబడతాయి కాబట్టి వీటి ద్వారా మనం ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని ఒక నమ్మకం అనేది ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం చేసేసి ఫలితం పొందొచ్చు. అలానే కాకుండా మన జీవితాన్ని కూడా మనం మార్చుకోవచ్చు అనమాట. యాలకులు ఏంటంటే కనుకనండి అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకుంటాం కదా, పూజ గదిలో పెట్టి పూజించుకుంటాం కదా. పూజించుకునేటప్పుడు లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకునేటప్పుడు మీరు ఎక్కువగానే 2 యాలకులు పెట్టండి. అంటే దీపంలో వేసి వెలిగించుకున్నప్పుడు కూడా పర్వాలేదు. ఇంకేంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించుకోండి. 2 యాలకులండి, ఎక్కువగా ఏమొద్దనమాట. 2 పెట్టి పూజించుకున్న తర్వాత వాటిని తీసేసి మీ పర్సులో పెట్టుకోండి. మళ్ళీ అమావాస్య కూడా అండి అవేంటంటే కనుక అలాగే మీ పర్సులో భద్రంగా ఉంటాయి, ఇబ్బంది అనేది ఉండదు, బాధ అనేది ఉండదు అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక యాలకులు పెట్టి పూజించుకోవాలి, దీపం పెట్టుకోవాలి. అమావాస్య రోజున చాలా మంది కూడా దీపం పెట్టారండి. కానీ దీపం పెడితే ఏమవుతుందంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది, ధన సమస్య తీరిపోతుంది, ధనం రావటం అనేది జరుగుతుంది, మంచి చేకూరుతుంది, చెడంతా కూడా వెళ్ళిపోతుంది. అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలను తెచ్చిపెట్టుకోవడానికి అమావాస్య అనేది మనకు చక్కగా పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా అండి ఇలా యాలకుల పరిహారం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు ముందు చెప్పిన కలబంద మొక్క పరిహారం కూడా చేసుకోండి. ఇక అమావాస్య రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మీరేంటంటే కనుక కటింగ్ చేయించుకోకండి. ఇలా జుట్టు కత్తిరించుకుంటే ఏంటంటే కనుక మనకు శని అనేది మన జీవితంలో పెరుగుతుంది. కాబట్టి జుట్టు కత్తిరించకపోవటమే మంచిదని పురాణ గ్రంథాల్లో అయితే స్పష్టంగా రాయబడిందనమాట. అందుకే జుట్టు కత్తిరించటం, అలానే కాకుండా గడ్డం గీయించుకోవటం ఇలాంటివి మాత్రం చేయకండి. ఇలాంటివి చేస్తే మనకు మనమే కష్టాలను సృష్టించుకున్న వారం అవుతాం అనమాట. అలాంటివి చేయకండి, గోర్లను కూడా కత్తిరించకండి. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక అమావాస్య రోజు కాకి కనిపిస్తే ఖచ్చితంగా మీరు ఏంటంటే నమస్కారం చేసుకోండి. శనిదేవుడి వాహనం కాకి కాబట్టి కాకి కనిపిస్తే ఓం శనిశ్చరాయ నమః అనుకుంటే శని బాధల నుంచి కూడా మనకు విముక్తి కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా కూడా మీరు ప్రయత్నించి ఫలితం అనేది పొందండి.